మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక లేటెస్ట్ విషయం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అదేదో కాదండి, మరి మన ఉపాసన కొణిదెల మరియు రామ్ చరణ్లు ఇద్దరు కవల పిల్లలకి తల్లిదండ్రులు అయ్యారు. మొత్తానికి ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు వీళ్ళు. అయితే జనవరి 31వ తారీఖున ఉపాసన 12 ఆడ మరియు మగ పిల్లలకి తల్లైంది. అయితే పుట్టిన 12వ రోజున వీళ్ళు తమ పిల్లలకి నామకరణం చేయించారు. ఎప్పుడెప్పుడు పిల్లల పేర్లు రివీల్ చేస్తారా అని కొన్ని లక్షల మంది అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే మొత్తానికి ఉపాసన కొణిదెల, రామ్ చరణ్లు తమ పిల్లల పేరుని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు ఈ విషయం పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి ఇంతకీ ఉపాసన కొణిదెల పిల్లలు అంటే స్వయాన మన మెగాస్టార్ చిరంజీవి, సురేఖ గార్ల మనవడు మనవరాళ్ల పేర్లు ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. నిజంగా ఇంతగా ఆలోచిస్తారా వీళ్ళ పేర్లు గురించి అన్నట్లుగా ఉంటుంది. మరి తనకి పుట్టిన కవల పిల్లల్లో మొదట పుట్టిన కొడుకు పేరు శివరాం కొణిదెల అని, తర్వాత పుట్టిన అమ్మాయి పేరు అన్విరాదేవి కొణిదెల అని పెట్టడం జరిగింది. ఇక శివరాం అని పేరు పెట్టడం వెనుక అసలు కారణం ముఖ్యంగా తన తండ్రి అంటే పిల్లల తాతగారు మన మెగాస్టార్ చిరంజీవి గారి పూర్తి పేరు శివశంకర వరప్రసాద్ అవ్వడంతో ఆయన మొదటి పేరుని తీసుకొని ఆయన మాదిరిగానే ధైర్యానికి, అంతేకాదు విజయానికి, మరోపక్క ఆయనలోని సేవా గుణాలకి, వీటన్నిటిని పుణికి పుణికి పుంజుకొని పెరగాలన్న ఉద్దేశంతోనే తాత ఆశీస్సులు నిండుగా ఉండాలని మన మెగాస్టార్ చిరంజీవి గారి పూర్తి పేరు అయిన శివశంకర వరప్రసాద్లో శివని తీసుకోవడం జరిగింది. ఇక అలా శివుడు మరియు రాముల వారి ఆశీస్సులు ఉండాలని ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఉపాసనా కొణిదెల గారి తండ్రి అయిన అనిల్ కామినేని కుటుంబంలోని వాళ్ళు దేవకొండ సంస్థానానికి చెందిన వాళ్ళు. పైగా వాళ్ళ పూర్వీకులు అక్కడ శివుడిది రాముడిది ఆలయం కట్టించడంతో అలా వాళ్ళ కుటుంబానికి చిహ్నంగా మరోపక్క ఆ రాముల వారి ఆశీస్సులు కూడా ఉండాలన్న ఉద్దేశంతోనే ఇలా శివరాం కొణిదెల అని పేరు పెట్టడం జరిగిందట. ఇక కూతురి పేరు గురించి మాట్లాడితే మాత్రం మనందరం ఆశ్చర్యపోవలసిందే. నిజం చెప్పాలంటే మొదట పుట్టిన కూతురు క్లింకారా పేరే అందరినీ ఆలోచనలో పడవేసేలా చేస్తే, ఇక రెండవ కూతురి పేరు గురించి అయితే మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇక తనకు పుట్టిన రెండవ కూతురు పేరు అన్విరా దేవి కొణిదెల అని పెట్టాము అని చెప్పడం జరిగింది. ఇక అన్విరా దేవి అంటే ధైర్యానికి, నమ్మకానికి, అంతేకాకుండా అన్ అంటే ఎదురు లేదు అని, వీర అంటే వీరత్వంతో కూడుకున్నది అని, ముఖ్యంగా అమ్మవారి నామాలలో ఒకటైన ఈ పేరును తీసుకొని కుటుంబ సభ్యులతో కూడా సంప్రదించి డిస్కస్ చేసి అలా తమకు పుట్టిన కవల పిల్లలు అయిన కొడుకు కూతురికి ఈ పేర్లు పెట్టడం జరిగిందట.
సోషల్ మీడియాని వేదికగా చేసుకొని అందరి ఆశీస్సులతో తమకు పుట్టిన పిల్లల పేర్లు పెట్టడం జరిగింది అంటూ పిల్లల పేర్ల వెనుక ఉన్న విశేషాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరితో పంచుకున్నారు. మరి రీసెంట్గా వెలుగులోకి వచ్చిన నామకరణ మహోత్సవానికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంటే, ముఖ్యంగా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న కవల పిల్లల పేర్లు వెలుగులోకి రావడమే ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్గా మారింది. అలా మొత్తానికి మన మెగాస్టార్ చిరంజీవి గారి వారసుడి పేరు శివరాం కొణిదెల అయితే వారసురాలి పేరు అన్విరా దేవి అన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.